వారంలో ఒక్కరోజైనా ఇంట్లో ఇలా దీపారాధన చేయండి, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. హిందూ ధర్మశాస్త్రంలో దీపారాధనకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు కొన్ని నియమాలను పాటిస్తూ పూజ చేస్తే మీరు చేసే పూజకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుందని వేద పండితులు చెప్తున్నారు. మన జీవితం ఎంత బిజీగా ఉన్నా సరే దేవుడికి పూజ చేయడం మాత్రం అస్సలు మరవకూడదు. ముఖ్యంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు రావి ఆకుపైన దీపం వెలిగించి దేవునికి నమస్కారం చేస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి రావి ఆకులు దేవుని పటం ముందు ఉంచి దాని మీద దీపం కుందు పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసి దేవునికి మీ కోరికలు చెప్పుకుంటూ నమస్కారం చేయండి. దీపం వెలిగించేటప్పుడు రావి ఆకు కాడ దేవుని పటాల వైపు ఉండాలి. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే కాలసర్ప దోషాలు, నాగదోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పూజలు చేయడానికి ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుందని వేద పండితులు చెప్తున్నారు. సాధారణంగా ఏ సమయంలోనైనా పూజ చేసుకోవచ్చు. కానీ కొన్ని అమృత గడియలో దీపం వెలిగిస్తే మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం ఉంటుంది. ఉదయం మూడు గంటల నుండి ఆరు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. బ్రహ్మముహూర్తంలో ముక్కోటి దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ బ్రహ్మముహూర్తంలో మీ ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీ ఇంటికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు కనీసం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. కాబట్టి దీపారాధనకు ఆవు నెయ్యిని ఉపయోగించడం చాలా మంచిది. ఆవు నెయ్యి, నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల సంపదలు వరిస్తాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. వేప నూనెతో దీపారాధన చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. దీపం వెలిగించినప్పుడు ఆ దీపం దేవుని పటానికి ఎదురుగా పెట్టకూడదు. దేవుని పటానికి కుడి పక్కన ఉండేలా దీపం వెలిగించాలి. శుక్రవారం రోజున దీపంలో ఐదు ఒత్తులు వేసి ఆవు నేతితో దీపారాధన చేస్తే మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు స్త్రీలు జుట్టు వీరబోసుకొని పూజ చేయకూడదు. అలాగే తలస్నానం చేశాక జుట్టు నుండి నీరు కారుతూ పూజ చేయకూడదు. సాయంత్రం సమయంలో మాత్రం దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. దేవుని పటాన్ని శుభ్రం చేయాలంటే శనివారం మాత్రమే శుభ్రం చేయాలి. మిగతా ఏ రోజుల్లోనూ దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లు మొత్తం ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేయకుండా పూజ చేయకూడదు. నీళ్ళలో కడిగిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదని పండితులు చెప్తున్నారు. అలాగే స్నానం చేయకుండా దేవునికి సమర్పించే పువ్వులను కొయ్యకూడదు. దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏకహారతితో దీపాన్ని వెలిగించడం ఉత్తమం.
దీపం వెలిగించిన తర్వాత దీపానికి బొట్టు పెట్టి అక్షంతలు పువ్వులు వేసి నమస్కరించాలి. ముఖ్యంగా మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టి అందులో నిండుగా నీరును ఉంచుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. పూజ చేసేటప్పుడు శివుని పటానికి ఎర్ర పుష్పాలను పెట్టకూడదు. శివునికి పసుపు పువ్వులను సమర్పిస్తే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. చాలామంది పూజ చేసేటప్పుడు పూజ మందిరంలో ముగ్గు వెయ్యరు. కానీ మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం లభించాలంటే మీ పూజ మందిరంలో తప్పనిసరిగా ముగ్గు వేయాలి. పూజ గదిలో ఉన్న దేవుని పటాలను ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. దేవునికి పెట్టే నైవేద్యాన్ని స్టీల్ ప్లేట్లో సమర్పించకూడదు. దేవుని నైవేద్యాన్ని తమలపాకు మీద పెట్టి దేవునికి సమర్పిస్తే చాలా మంచిది. దేవునికి పెట్టిన నైవేద్యాన్ని పూజ పూర్తయిన వెంటనే కుటుంబ సభ్యులందరూ తప్పనిసరిగా స్వీకరించాలి. ఇలా చేయడం ద్వారా దేవుని అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. ఏదైనా మీ కోరిక త్వరగా తీరాలంటే ఒక దీపాన్ని వెలిగించి ఎండు ద్రాక్షలు నైవేద్యంగా పెట్టి దేవునికి నమస్కరిస్తే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ పసుపు కుంకుమలు అక్షంతలు ఉండాలి. పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవునికి నమస్కరించి మూడు ప్రదక్షిణలు చేసి అక్షంతలను మీ తలపైన వేసుకుంటే దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారు. కాబట్టి తీవ్ర పేదరికంతో బాధపడుతుంటే ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసి దేవునికి కొబ్బరికాయను సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే శుక్రవారం నాడు నల్ల చీమలకు పంచదారను వేయండి. ఇలా చేయడం వల్ల మీ పనుల్లో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. తదాస్తు దేవతలు ఎక్కువగా పూజలు జరిగే చోట సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. సాయంత్ర సమయంలో ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో పూజ చేసి దేవునికి నమస్కరించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే తదాస్తు దేవతల అనుగ్రహం వల్ల మీ కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున ఆ పరమేశ్వరుడు కైలాసం నుండి భూమిపైకి వస్తాడని నమ్మకం. కాబట్టి సోమవారం ఉదయం ఆరు గంటలకు మీ ఇంట్లోనే పూజ గదిలో శివుని పటాన్ని పూలతో అలంకరించి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలు, శివుడు భక్తికి పులకరించిపోయి మీపై వరాల జల్లు కురిపిస్తాడు. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్ర సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం ఏడు గంటలకు మీ ఇంట్లో పూజ చేసుకోవాలి. సాయంకాలం చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. అలాగే ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపకు పసుపు రాయడం, తులసి దగ్గర దీపారాధన చేయడం చేయాలి. అలాగే దగ్గరలోని ఏదైనా గుడిలో శుభ్రం చేసి ముగ్గు పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. ప్రతిరోజు సాయంత్రం తులసి మొక్కకు దీపం వెలిగించి పూజ చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీ కోరికలన్నీ తీరుస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. మారేడు దళాలతో మహాశివుణ్ణి పూజించడం వల్ల పరమేశ్వరుడు సంతృప్తి చెంది కోరిన వరాలను ప్రసాదిస్తాడు. దేవుడి పూజకు వాడే పసుపు కుంకుమలు అన్ని రకాల పూజ సామాగ్రిని పెట్టుకోవాలి. వివాహమైన స్త్రీలు నిత్య దీపారాధనకి రోజు తలస్నానం చేయవలసిన పని లేదు. మామూలు స్నానం చేసి పాపిటిలో కుంకుమ ధరించి పూజ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.